హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Palakollu రుచులు. ఈరోజు మీకు ఒక ప్రత్యేకమైన రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నానండి. ఆ రెసిపీ అందరికీ తెలియదు, తెలియని వాళ్ళు చూసి నేర్చుకోండి. ఈ రెసిపీ చాలా టేస్ట్గా ఉంటుందండి, ఇది చాలా రుచిగా ఉంటుంది. అదే గోగు పువ్వు పచ్చడి. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఇవేనండి గోగు పువ్వులు. ఇవి గోంగూర చెట్టుకు కాస్తాయి అన్నమాట. వీటిని మనం ఆ లోపల గింజ ఉంటుంది, పైన పువ్వు, ఆ పువ్వు రెడ్ కలర్ పువ్వు అంతా మనం విడివిడిగా తీసుకొని మనం ఓ పక్కన పెట్టుకోవాలన్నమాట. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఈ పువ్వు ఒకదాని తర్వాత ఒకటి మొత్తం ఇలా ఒలిచి పెట్టుకోవాలి. వేరే ప్లేట్లో పెట్టుకుందామండి. ఆ మధ్యలోది గింజ అనమాట, దాని నుండే మనకు గోంగూర విత్తనాలు వస్తాయి. ఈ పువ్వుల్ని ఇలా మొత్తం అన్నీ ఇలా తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇవి గోంగూర కాయలు, ఒలిచేసాక ఉన్న కాయలండి. ఇది ఒలిచిన తర్వాత వచ్చిన పువ్వు చూసారు కదా, ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ గోగు పువ్వు పచ్చడి ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. స్టవ్ మీద కడాయి పెట్టాలండి. కడాయి పెట్టి అందులో మనం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు, ఒక 7-8 ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేయాలండి. ఇవి బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. అలాగే గోగు పువ్వులు కడిగి పెట్టుకొని ఆ పువ్వు మొత్తం ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేయాలన్నమాట. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి ఇందులో. మనం బాగా ఫ్రై చేసేటప్పటికి అది మెత్తగా అయిపోతుందన్నమాట. మనకి మెత్తగా పేస్ట్లా అయిపోతుంది. అలా పేస్ట్లా అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను రాక్ సాల్ట్ వేసానండి. మీ చాయిస్, మీ ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి మనం. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకొని ఆయిల్ బాగా కనపడేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ అయిన తర్వాత ఆయిల్ అబ్జర్వ్ చేసింది చూసారా, ఇలా వచ్చే వరకు మనం బాగా పేస్ట్ చేసుకొని ఓ ప్లేట్లో తీసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అందులో గోగు పువ్వు కూడా వేసి పచ్చడి చేయాలండి. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి మనం.
శనగపప్పు, మినపప్పు, ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ వేసుకొని తాలింపు వేసి కరివేపాకు వేసి మనం ఇందాక చేసి వేయించి పెట్టుకున్నవన్నీ పేస్ట్ చేసి ఇందులో పోపులో వేసుకోవాలండి. అంతేనండి, రెడీ అయిపోయింది గోగి పువ్వు పచ్చడి. చాలా రుచిగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తింటే తిన్నవాళ్ళు ఎవరైనా సరే ఆహా అని అనక తప్పరు, అంత రుచిగా ఉంటుందన్నమాట. Please like, subscribe, share.